US టారిఫ్ షాక్ తర్వాత భారత్ స్ట్రాటజీ ఏమిటి? ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో అమెరికా ప్రభుత్వం భారతీయ దిగుమతులపై ఫిఫ్టీన్ పర్సెంట్ టారిఫ్లు విధించింది. ముఖ్య కారణం భారత్ రష్యా నుంచి తక్కువ ధరలో ఆయిల్ కొనుగోలు చేయడం. దీనితో యుఎస్ ఇండియా ట్రేడ్ రిలేషన్స్లో పెద్ద ఉద్రిక్తతలు వచ్చాయి. భారత్ వ్యూహం టారిఫ్లకు తర్వాత వాణిజ్య విస్తరణ. భారత్ యుఎస్ మీద ఆధారాన్ని తగ్గించి యూరప్, ఆఫ్రికా, ఆసియాన్ దేశాలతో కొత్త ట్రేడ్ ఒప్పందాలు కుదుర్చుకోవడానికి కదులుతుంది. జపాన్, ఆస్ట్రేలియా, ఫ్రాన్స్, యుఏఈ వంటి దేశాలతో పెట్టుబడులు పెంచడం ప్రారంభమైంది. ఎనర్జీ సెక్యూరిటీ. రష్యా ఆయిల్ మీద ఆధారాన్ని కొనసాగిస్తూ అదే సమయంలో మధ్యప్రాచ్యం, సౌదీ, యుఏఈ, ఖతర్ నుంచి కూడా లాంగ్ టర్మ్ ఎనర్జీ కాంట్రాక్టులు తీసుకుంటుంది. దీనివల్ల యుఎస్ ఒత్తిడికి తక్కువగా వంగాల్సిన పరిస్థితి. Quad Indo Pacific alliance. U S ఒత్తిడిని బ్యాలెన్స్ చేసేందుకు భారత్ జపాన్, ఆస్ట్రేలియా, ఫ్రాన్స్ వంటి దేశాలతో ఇండియా పసిఫిక్ స్ట్రాటజీని బలపరుస్తుంది. క్రిటికల్ మినరల్స్ సప్లై చైన్లో ఇండియా కీలక పాత్ర పోషిస్తుంది. దేశీయ ఉత్పత్తి బలపరచడం. మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ ద్వారా దేశీయ తయారీని పెంచి ఎగుమతులలో కొత్త మార్కెట్ దారితీస్తుంది. ఎలక్ట్రానిక్స్, ఫార్మా, డిఫెన్స్, టెక్ రంగాలలో యుఎస్కి ప్రత్యామ్నాయ మార్కెట్లను క్రియేట్ చేయాలన్నది టార్గెట్. మల్టీ అలైన్డ్ పాలసీ. ఒకవైపు యుఎస్ ఒత్తిడి ఉంటే మరోవైపు రష్యా, చైనా, ఎస్సీఓ, బ్రిక్స్ దేశాలతో కూడా సంబంధాలు కొనసాగించడం. US టారిఫ్ షాక్ తర్వాత భారత్కి ప్రధాన స్ట్రాటజీ యుఎస్ మీద ఆధారాన్ని తగ్గించడం, కొత్త ట్రేడ్ పార్ట్నర్స్ పెట్టుబడులు, ఎనర్జీ, క్రిటికల్ మినరల్స్ సెక్యూరిటీ, దేశీయ తయారీ బలపరచడం, మల్టీ అలైన్డ్ డిప్లొమసీ ద్వారా శక్తుల మధ్య balance. America China tech war ఇండియాకి దక్కే లాభం. ప్రస్తుతం ప్రపంచంలోనే పెద్ద టెక్ వార్ అమెరికా చైనా మధ్య నడుస్తుంది. ముఖ్యంగా semiconductors, A I, five G, six G technology, E V బ్యాటరీల రంగాలలో ఈ పోరు గరిష్ట స్థాయికి చేరింది. అమెరికా చైనాకి అడ్వాన్స్డ్ చిప్స్ సప్లై ఆపేసింది. అలాగే చైనా కంపెనీలపై కఠినమైన శాంక్షన్స్ వేసింది. చైనా మాత్రం తన సొంత చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ టెక్నాలజీని డెవలప్ చేసుకోవడానికి బిలియన్ల డాలర్లు ఖర్చు చేస్తుంది. ఈ రెండు దేశాల మధ్య వార్ వల్ల ఇండియాకి ఏం లాభం? సెమీ కండక్టర్ హబ్ అవుతున్న ఇండియా. తైవాన్, చైనా మీద ఆధారాన్ని తగ్గించుకోవడానికి యుఎస్, జపాన్, యూరప్ వంటి దేశాలు ఇండియాలో సెమీ కండక్టర్ ప్లాంట్స్ పెట్టేందుకు ముందుకు వస్తున్నాయి. అమెరికా, యూరప్ కంపెనీలు చైనా బదులు ఇండియాలో ఇన్వెస్ట్ చేయడానికి ప్లాన్స్ వేస్తున్నాయి. Skill development, A I chip design, electronic manufacturing రంగాలలో ఇండియా లక్షల కొద్ది ఉద్యోగాలు సృష్టించుకోగలదు. గ్లోబల్ సప్లై చైన్ లో key role. Rare earth minerals, electronics అసెంబ్లీలో ఇండియా పాత్ర స్ట్రాటజీకి ప్లేయర్ అవుతుంది. అంటే అమెరికా చైనా పోరులో ఇండియా తన Make in India, Digital India dream ని ఫాస్ట్ గా రియలైజ్ చేసుకునే అవకాశం ఉంది.